Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను ఇప్పుడు పన్నీర్ టిక్కా మసాలా చేస్తున్నానండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. జీరా రైస్తో సూపర్గా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్దాము. చల్లారిన పన్నీర్ని ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో చూసుకొని అంత సైజు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఖాళీ గిన్నె తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ కారపొడి, ఒక్క చిటుకు పసుపు, కొంచెంగా సాల్ట్ అండి. పన్నీర్కి జస్ట్ కోటింగ్కి మాత్రానికే అనమాట ఇవన్నీ కూడా. కొంచెంగా గరం మసాలా అండి, ఒక చిటుకు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఇవన్నీ స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేయాలి. బాగా కరిగిందాకండి, ఉప్పు అంతా కరిగిందాకా ఆ విధంగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ మిశ్రమంలో వేసి మొత్తం మంచిగా కలపాలండి. ముక్కలు ఇరగకుండా స్మూత్గా కలియబెట్టాలి. కలియబెట్టిన తర్వాత ఒక 20 నిమిషాలన్నా మినిమం పక్కన పెట్టేద్దాము. మూత పెట్టి బాగా ముక్కలకి బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి పన్నీరు. ఇప్పుడు బాండలు పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నానండి. నేతిలో కానీ వేయించితే ఆ టేస్ట్ వేరే వస్తుంది. 2 టీ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఇందాక మనం ఊరబెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, ఇవన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పన్నీర్ని వేయించుకుంటే ఆ టేస్ట్ వేరే వస్తుందండి. బాగా వేగితే ఒక రకమైన టేస్ట్ వస్తుంది, లైట్గా వేగితే ఒక రకమైన టేస్ట్ వస్తుంది. అది మీరు అబ్జర్వ్ చేయండి ఈసారి పన్నీర్ కర్రీ చేసేటప్పుడు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన తీసి పెట్టేద్దామండి. అదే బాండట్లో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి 2 బిర్యానీ ఆకులు, 3 లవంగము, 2 ఇంచి పట్ట వేసి కొంచెం వేయించుకున్న తర్వాత పెద్ద సైజు ఆనియన్ ముక్కలు 2 కట్ చేసుకొని వేసుకున్నానండి. ఆ సైజులో ఉండాలి. ఆ సైజులో ఉంటే ముక్క తీసుకొని తినడానికి బాగా ఉంటుంది టేస్ట్. కచ్చాపచ్చాగా వేయించుకున్న తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్ పేస్ట్ అండి ఇది. ఆ పేస్ట్ని కూడా వేసి హైలోనే ఉంచాలి. హైలోనే ఉంచి బాగా వేయించాలండి. అంటే ఆనియన్స్లో వాటర్ అనేది వస్తుంది అనమాట. అందుకోసం ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా వేయించాలి. పచ్చివాసన అంతా పోవాలండి. ఇప్పుడు కొంచెం సేపు అంటే ఒక 10 మినిట్స్ వేయించిన తర్వాత గడ్డ పెరుగండి, మీగడ పెరుగు 2 టీ స్పూన్లు, పెద్ద స్పూన్తో 2 టీ స్పూన్లు యాడ్ చేశాను. ఇది కూడా వేసి బాగా హైలోనే పెట్టి బాగా కలియబెట్టాలండి. మీగడ పెరుగు వాడినందువల్ల ఆ టేస్ట్ బాగుంటుంది.
హైలోనే ఉంచానండి. చూడండి, ఇప్పుడు వేగుతూ ఉన్నప్పుడే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అది కూడా వేగేటప్పుడే ఒక కప్పు నిండా అంటే 3 టమాటాలు బాగా పండుబన్నాటి పేస్ట్ వేసానండి. అరకప్పు జీడిపప్పు పేస్ట్ వేశాను. ఇవన్నీ కూడా హైలో పెట్టే వేయించాలి. చాలాసేపు వేయించాలండి. అంటే వాటర్ అంతా ఇంకిపోయి బాగా గట్టిపడేంత వరకు వేయించాలి. వేగేటప్పుడే కొంచెం సేపు కారం అండి, తగినంత కారం నేను 2 టీ స్పూన్లు వేశాను. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెంగా పసుపు అండి. ఈ 3 కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా హైలోనే ఉంచి బాగా వేయించాలి. వాటర్ అంతా ఇంకిపోయి బాగా నూనె తేలేంత వరకు వేయించాలండి. లాస్ట్కి ఇంకా 10 నిమిషాల్లో వేగింది అన్న తర్వాత జీరా పౌడర్ అండి, 1 టీ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కళ్ళుప్పు యాడ్ చేస్తున్నాను. హైలోనే ఉంచానండి. చూశారు కదా, నూనె తేలుతుంది. అంటే నూనె ఆ విధంగా తేలేంత వరకు, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించాలి. ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం కదండి, టమాటా పేస్ట్లు, ఆనియన్ పేస్ట్లు, ఆ నీళ్ళు ఎగస్ట్రా ఒక గ్లాస్ నీళ్ళు వేసి బాగా కొంచెం సేపు ఉడకబెట్టానండి. అంటే నూనె తేలేంత వరకు ఉడికిన తర్వాత కూడా కొంచెం సేపు నీళ్ళు పోసి తర్వాత మళ్ళీ ఉడకనివ్వాలి ఒక 10 మినిట్స్ అట్లాగా. ఇప్పుడు క్యాప్సికమ్ అండి, ఇవి నూనెలో కొంచెం సేపు వేయించాను. చూడండి, లైట్గా ఆ మాత్రం వేగితే చాలు. ఆ సైజులో కట్ చేసుకొని ఒక పెద్ద సైజు క్యాప్సికమ్ అండి, అది చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నేను క్యాప్సికమ్ వేయంగానే ఇమీడియట్లీగా పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేశానండి. ఆ క్లిప్పు మిస్ అయింది. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకబెడితే చాలండి. ఇప్పుడు మనము దీనిలోకి కస్తూరి మేతిని యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ టీ స్పూన్ మాత్రానికే వేయండి. మరీ ఎక్కువ వేస్తే కొంచెం ఎగుడు కొట్టినట్టు అనిపిస్తుంది. కర్రీ ఎగుడు కొట్టినట్టు అనిపించకూడదండి. దించే ముందు కస్తూరి మేతి వేసి దింపేసానండి. సూపర్గా ఉంటుంది. పన్నీర్ ముక్కలు మధ్య మధ్యలో తగలుతా, ఆనియన్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు తగలుతా తింటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ రోటీలోకి బాగుంటుంది, నాను, పూరి అన్నిట్లోకి బాగుంటుందండి. నేనైతే ఇవాళ జీరా రైస్ చేసి జీరా రైస్లోకి ఈ కర్రీ చేశాను. చాలా బాగుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇవాళ హాలిడే అండి, అందుకని పిల్లలకి ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి ఈ వెరైటీ చేశాను. ఇదిగోండి జీరా రైసు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీకు ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.